హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అప్లికేషన్స్ తీసుకోబోతున్నారు. annadata sukhibhava పథకానికి సంబంధించిన మొదటి విడత డబ్బులు అనేవి విడుదల చేయబోతున్నారు అనమాట. సో ఎప్పుడు విడుదల చేస్తారు, ఏంటి అప్లికేషన్స్ ఎప్పటి నుండి తీసుకుంటున్నారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే మంత్రులు ఉంటారో, కార్యదర్శులు ఎవరైతే ఉంటారో, అంటే వ్యవసాయ శాఖకు సంబంధించిన అలాగే విద్యాశాఖకు సంబంధించిన ఏవైతే శాఖలు ఉంటాయో వారికి నోటిఫికేషన్లు పంపించడం జరిగింది. ఏంటంటే ఈ ఏప్రిల్ పదిహేనో తేదీన సచివాలయంలో ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేయబోతున్నారు. ఎవరికైనా ఎటువంటి క్వారీస్ ఉన్నా, ఎటువంటి మార్పులు చేర్పులు ఉన్నా అమలు చేయబోయే పథకాలకు మీ దగ్గర నుంచి సలహాలు సూచనలు ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారు వారికి ఒక నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. అంటే మనకు మే నెలలో ఈ యొక్క annadata sukhibhava, తల్లికి వందనం, అలాగే మత్స్యకార భరోసా ఈ పథకాలు విడుదల చేయబోతున్నారు కనుక వాటి నిమిత్తమని ప్రభుత్వం సలహాలు సూచనలు తీసుకోవడం జరుగుతుంది. సో నిన్న అచ్చెన్నాయుడు గారు వాళ్ళ యొక్క నియోజకవర్గంలో మీటింగ్ ఏర్పాటు చేయడంతో రైతులందరూ కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఎవరికి ఎటువంటి కదవు పెట్టద్దని, అందరికీ సరి సమానంగా పథకాలు ఇవ్వాలని అక్కడి నుంచి వచ్చినటువంటి నియోజకవర్గ ప్రజలు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. సో అచ్చెన్నాయుడు గారు కూడా దీన్ని తీసుకోవడం జరిగింది. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.